Hi friends, welcome to Myra Paravasam part thirty two. బాబుని వన్ డే ఇక్కడే ఉంచండి, వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయి కదా, చూద్దాం, ఫీవర్ కంట్రోల్ అయిపోతే రేపు తీసుకుని వెళ్ళిపోదురు గాని అన్నాడు శివ. అలాగే అంది యశస్వి. అక్కడే ఉన్న సిస్టర్ని పిలిచి సెకండ్ ఫ్లోర్లో రూమ్ నెంబర్ వన్ నాట్ వన్కి తీసుకుని వెళ్ళండి, బాబుని ప్రతి టూ అవర్స్కి ఒకసారి ఫీవర్ చెక్ చేస్తూ ఉండండి అని చెప్పాడు. ఏడుస్తున్న బాబుని ఎత్తుకోమని చెప్పి నువ్వు నాతో రారా అన్నాడు శౌర్యని. అలా శౌర్యని రారా అంటుంటే ఓహో ఇద్దరు ఫ్రెండ్స్ ఏమో అనుకుంది యశస్వి. సిస్టర్ యశస్విని తీసుకుని రూమ్ నెంబర్ వన్ నాట్ వన్కి తీసుకెళ్లి రూమ్ చూపించింది. బాబుని మంచం మీద వేసినా ఉండకుండా ఏడుస్తూ ఉండటంతో యశస్వి ఎత్తుకొని అటూ ఇటూ తిరుగుతూ ఉన్నవాడు అనీజీగానే కదులుతున్నాడు. రూమ్ చాలా పెద్దగా విశాలంగా, పేషెంట్స్ కోసం బెడ్స్ కాకుండా వేరే అసిస్టెంట్ బెడ్స్ కూడా ఉన్నాయి. ఒక పక్క సోఫా, టీవీ, ఏసీ, ఒక్క మాటలో చెప్పాలంటే ఫైవ్ స్టార్ హోటల్ రూమ్లా ఉంది. శౌర్య మెడిసిన్ తీసుకుని రూమ్లోనికి వచ్చేసరికి బాబుకి సాయంత్రం పాలు పట్టి తీసుకుని రావటంతో వాడికి చికాకుగా ఉన్నదేమో అదంతా యశస్వి మీద వామిట్ చేసుకున్నాడు. చూస్తున్న శౌర్య అరే అంటూ అందుకోబోయాడు బాబుని. పర్వాలేదు నేను చూసుకుంటాను అని యశస్వి అక్కడే ఉన్న వాష్రూంలోనికి బాబుని తీసుకెళ్లి ట్యాప్ నుంచి వేడి నీళ్ళు కూడా రావడంతో ఒళ్ళంతా శుభ్రం చేసింది. వాడి బట్టలన్నీ పాడైపోవటంతో తీసేసింది. బాబుని నాపీలోనే ఉంచి శౌర్యకి అందించింది. వేయటానికి వేరే బట్టలు లేకపోవడంతో వాడిని ర్యాప్ చేసి తీసుకో తీసుకొచ్చిన టవల్తో శౌర్య వాడిని జాగ్రత్తగా చుట్టి భుజాన వేసుకున్నాడు. యశస్వి చీరంతా పాడైపోవటంతో శుభ్రంగా వాష్రూంలోకి వెళ్ళి చీరంతా కొద్దిగా వాటర్తో క్లీన్ చేసుకుని వచ్చింది. సాత్విక్కి ఎప్పుడైతే వామిట్ అయిందో వాడికి చిరాకు తగ్గి ఏడుపు మానేసి సైలెంట్గా శౌర్య భుజం మీద వాలిపోయాడు. ఫ్లోర్ అంతా చిరాకుగా ఉండటంతో బయట ఉన్న సిస్టర్కి చెప్పి క్లీన్ చేసే అమ్మాయిని పిలిచి అక్కడంతా క్లీన్ చేయించాడు యశస్వి వచ్చేసరికి. ఇంతవరకు బాగా అల్లరి చేసి ఏడ్చిన సాత్విక్ ఒక్కసారిగా అలా వాలిపోవటంతో కొంచెం భయం వేసి శౌర్య వెంటనే శివకి కాల్ చేశాడు. చెప్పురా అన్నాడు శివ. వామిటింగ్ అయిందిరా బాబుకి, నిద్రపోతున్నట్టు అలాగే వాలిపోయాడు, ఏం చేయాలి అన్నాడు కంగారుగా. వాష్రూంలో నుంచి వచ్చిన యశస్వి ఆ మాటలు వింటూనే ఉంది. కంగారు పడాల్సిందేం లేదురా, వాడు తాగిన పాలు డైజెస్ట్ కాలేదేమో, అందుకే ఇంతసేపు అలా చిరాకు పడ్డాడు. వామిటింగ్ అయిపోవడమే మంచిది, వాడికి కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఏం కాదు, నేను ఇచ్చిన మెడిసిన్స్ వేయండి, పక్కనే సిస్టర్ ఉందా, మీకు చేత కాకపోతే ఆవిడకి ఇవ్వండి, తనే మెడిసిన్ వేస్తుంది. తర్వాత నేను ఒక టూ అవర్స్ పోయాక వచ్చి చూస్తానురా, కంగారు పడాల్సిందేం లేదని అనిపిస్తోంది, నార్మల్ ఫీవర్ అని అనుకుంటున్నాను అన్నాడు శివ.
నువ్వు రాసి ఇచ్చిన మెడిసిన్స్లో ఒక సిరప్ దొరకలేదురా, ఎక్కడికైనా బయటికి వెళ్ళి తీసుకురావాలా అని అడిగాడు. మా హాస్పిటల్లో లేకపోతే బయట ఉంటుంది అని అది ఎక్కడ దొరుకుతుందో చెప్పాడు శివ. సరే, ఒక డోసు పడితే గానీ వాడికి సర్దుకోదని నువ్వే చెప్తున్నావు కదా అని కాల్ కట్ చేశాడు శౌర్య. యశస్వి వాష్రూంలో నుంచి బయటికి రావడంతో మెడిసిన్స్ ఎలా వేయాలో చెప్పాడు. బాబుని మంచం మీద వేయమని సైగ చేసి చూపించింది. ఇప్పుడే పడుకున్నాడు కదా, మళ్ళీ ఆ మందులు వేస్తే లేచి ఏడుస్తాడేమో అన్నాడు శౌర్య. పర్వాలేదు, ఇవి వేస్తే తొందరగా ఫీవర్ కంట్రోల్ అవుతుంది అంది. శౌర్య చెప్పినట్టుగా మెడిసిన్స్ వేసి మళ్ళీ తిరిగి బాబుని ఒకసారి భుజం మీద వేసుకుని కాసేపు అయిన తర్వాత మంచం మీద వేసింది. బట్టలన్నీ పాడైపోవటంతో వెంటనే మీనాకి కాల్ చేసింది. ఏమైపోయావే, కాల్ చేస్తుంటే తీయడం లేదు అని అడిగింది మీనా. బాబుకి చాలా ఫీవర్గా ఉంది మీనా, నువ్వు వస్తే హాస్పిటల్కి తీసుకెళ్దామని వెయిట్ చేశాను. ఏదో కారణం ఉంటే కానీ నువ్వు లేట్ చేయవు కదా అని నేనే హాస్పిటల్కి తీసుకొచ్చాను. వాడికి ఒంట్లో చాలా చికాకుగా ఉన్నట్టుందే, డాక్టర్ గారు రాత్రికి ఇక్కడే ఉండమంటున్నారు. చెక్ చేసి రూమ్ ఇచ్చేసరికి ఈ టైం అయింది. బ్యాగ్లో ఉన్న మొబైలు నేను ఇప్పటి వరకు తీయలేదు, అందుకే నీ కాల్స్ నేను చూడలేదు. వాడు నా మీద వామిట్ చేసుకున్నాడు, వాడి బట్టలు నా బట్టలు కూడా పాడైపోయాయి. ఏదో మామూలుగా చూపించి తీసుకొచ్చేయొచ్చు కదా అని అనుకున్నాను నేను. నాతో ఏం తీసుకురాలేదు, నా బట్టలు కూడా పాడయ్యాయి. ఈ రాత్రికి హాస్పిటల్లో ఉంచమని అంటున్నారు డాక్టర్. అందుకని కాస్త నా బట్టలు వాడి బట్టలు ఒక బ్యాగ్లో పెట్టి తీసుకొస్తావా అని అడిగింది యశస్వి. అదేంటే నీకు కదా బాగాలేనిది, వాడికి ఎప్పటి నుంచి బాలేదు అంది మీనా. అదంతా తర్వాత చెప్తా, ముందు నువ్వు రావే అంది యశస్వి. ఏ హాస్పిటల్కి రావాలో చెప్పు, వెంటనే వస్తాను అంది మీనా కంగారుగా. బాబు ఏడుస్తుంటే ఊరుకోబెట్టడంలో శౌర్య ఎటువైపు తీసుకొచ్చాడో యశస్వి చూడనే లేదు. ఈ హాస్పిటల్ ఏ ఏరియాలో ఉందో తెలియలేదు యశస్వికి. అన్నీ వింటున్న శౌర్య, ఇంకా కొన్ని మెడిసిన్స్ తీసుకురావాలి, నేను అటువైపే వెళుతున్నాను, నేను వచ్చేటప్పుడు మీనాని తీసుకువస్తానని మీనాకి చెప్పు అని యశస్వితో చెప్పి ఫోన్ తీసుకుని బయటకు వచ్చేశాడు. శౌర్య నీ దగ్గర ఎందుకున్నాడు అని మీనా అడిగితే ఏం చెప్పాలి అని అనుకుంటూనే కాల్ కట్ చేసింది యశస్వి. శౌర్య బయటికి వచ్చిన వెంటనే మీనాకి కాల్ చేశాడు. ఇదేంటి అడ్రస్ చెప్పకుండానే కాల్ కట్ అయిపోయింది అని మళ్ళీ ఒకసారి యశస్వికి కాల్ చేయాలని చూసింది మీనా. ఇంతలో శౌర్య కాల్ చేసి యశస్వికి బాలేదని ఈయన చేస్తున్నట్టు ఉన్నాడు, ఎలా ఉందో అడగటానికేమో అనుకుంది. లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అంది. మీనా, యశస్వి బట్టలు బాబు బట్టలు ప్యాక్ చేసి ఉంచు, నేను మీ హాస్టల్ దగ్గరికి వస్తాను, నువ్వు బయటికి రా అన్నాడు శౌర్య. ఇంకో విషయం, నేను వచ్చాక నీకు అన్నీ చెప్తాను, ఈలోపు నువ్వు యశస్వికి కాల్ చేయొద్దు అన్నాడు. మీనా అయోమయంగా అలాగే సార్ అంది. ఇదేంటి శౌర్య యశస్వి ఇద్దరూ ఒకే దగ్గర ఉన్నారా? యశస్వి ఆ హాస్పిటల్లో ఉందని శౌర్యకి ఎలా తెలిసింది? ఏంటో ఏం అర్థం కావడం లేదు అనుకొని బాబుకి యశస్వికి బట్టలు తీసి ఒక చిన్న బ్యాగ్లో సర్దింది. పది నిమిషాల్లో సిరప్ కొనుక్కొని మీనా దగ్గరికి వచ్చాడు శౌర్య.
శౌర్య కార్ కోసం వెయిట్ చేస్తూ మీనా బయటే నుంచుంది. పదండి సార్, బాబుకి ఎలా ఉందో ఏంటో, యశస్వి కంగారు పడుతోంది అంది. మీనా ఏమీ అనుకోవద్దు, ఇప్పుడు నువ్వు కనుక వచ్చావంటే నన్ను వెళ్ళిపోమని అంటుంది. నువ్వు రాకపోతే ఈ రాత్రికి నేను బాబు దగ్గరే ఉండొచ్చు, ఏదైనా అవసరమైతే నేను చూసుకుంటాను. బాబుకు కూడా ఒంట్లో బాగాలేదు కదా, డాక్టరు నా ఫ్రెండ్, నువ్వు ఉండిపోవచ్చు కదా అన్నాడు రిక్వెస్ట్గా శౌర్య. యశస్విని నిజంగా ఇష్టపడుతున్నాడు కాబట్టి శౌర్య మాటని కాదని అనలేకపోయింది మీనా. సరే సార్, నేను ఎందుకు రాలేదంటే ఏదో ఒకటి చెప్తానులేండి అని యశస్వికి బాబుకి బట్టలు ఉన్న బ్యాగు, దాంతోపాటే ఇంకో బ్యాగ్ కూడా శౌర్య చేతికి ఇచ్చింది. మీనా ఇచ్చిన బట్టల బ్యాగ్ ఇంకొక బ్యాగ్లో బాబు కోసం ఫ్లాస్క్లో పాలు, వాడి పాల బాటిల్, ఒక వాటర్ బాటిల్ సర్దింది. చాలా thanks Meena అన్నాడు వాటిని చూసి శౌర్య. It's okay sir అంది. వస్తూ వస్తూ దారిలో యశస్వి కోసం బ్రెడ్, ఫ్రూట్స్ తీసుకుని వచ్చాడు. శౌర్య వెళ్ళిపోయిన తర్వాత యశస్వికి ఉదయం నుంచి ఏమీ తినకపోవటంతో చాలా నీరసంగా అనిపించి బాబు పక్కన అలాగే పడుకుండిపోయింది. చీర తడిసిపోవటంతో చాలా చలిగా అనిపించింది. కానీ మగతగా అలాగే నిద్రపోయింది. శౌర్య వచ్చేసరికి యశస్వి బాబు పక్కన పడుకుని ఉండటం చూసి తను తెచ్చినవన్నీ అక్కడే ఉన్న బెడ్ సైడ్ టేబుల్ మీద సర్దాడు. బాబు నుదుటి మీద చేయి వేసి చూశాడు. ఫీవరు ఏమాత్రం తగ్గలేదు. మెడిసిన్ వేసి ఇంకా ఎంతోసేపు కాలేదు కదా అనుకున్నాడు. యశస్వి కళ్ళు మూసుకుని ఉండటంతో చిన్నగా నుదురు తాకి చూశాడు. యశస్వి ఒళ్ళు కూడా కాలుతూ వేడిగా ఉంది. యశస్వి అని పిలిచాడు మెల్లిగా. ఆ మాత్రం పిలుపుకే కళ్ళు విప్పింది. జ్వరంతో కళ్ళు మొహం ఎర్రగా కందిపోయింది యశస్వికి. శౌర్యని చూసి లేచి కూర్చుంది. యశస్వి, బట్టలు తీసుకువచ్చాను, ఈ తడి బట్టలతో ఉంటే ఇంకా జ్వరం ఎక్కువవుతుంది, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకునిరా అన్నాడు. మౌనంగా లేచి యశస్వి బ్యాగ్లో నుంచి చీర తీసుకుని వాష్రూంలోకి వెళ్ళాక శివకి మళ్ళీ ఒకసారి కాల్ చేసి, యశస్వికి కూడా ఫీవర్గా ఉందిరా, ఏం చేయాలి అని అడిగాడు. అవును కదా, బాబు ధ్యాసలో పడి మర్చిపోయాను, లేడీ డాక్టర్ని పంపిస్తున్నా, వచ్చి చూస్తుందిలే అన్నాడు శివ. యశస్వి బట్టలు మార్చుకుని తిరిగి రూమ్లోనికి వచ్చేసరికి లేడీ డాక్టర్ వచ్చింది. మేడం, మీకు కూడా ఫీవర్గా ఉన్నట్టుంది అంటూ ఒకసారి యశస్విని చెక్ చేసి తనతో తెచ్చిన తనతో వచ్చిన సిస్టర్ దగ్గర నున్న మెడిసిన్స్ తీసి వాటిని ఎలా వాడాలో చెప్పి యశస్వి చేతిలో పెట్టింది. ఉదయం నుంచి ఏమైనా తిన్నారా అని అడిగింది డాక్టర్. లేదు అంది యశస్వి. ఏమైనా తిన్నాక ట్యాబ్లెట్స్ వేసుకోండి, బాబుకి దూరంగా ఉండండి, మీరు దగ్గరకు తీసుకుని పడుకోవద్దు, ఫీడ్ చేయొద్దు బాబుకి అని చెప్పి వెళ్ళిపోయింది. మీనా రాలేదు, ఈ రాత్రికి నేను దూరంగా ఉంటే బాబుని ఎలా ఎవరు చూస్తారు, మీనా ఎందుకు రాలేదో మళ్ళీ కాల్ చేసి అడగాలని యశస్వి ఫోన్ చేతిలోకి తీసుకుంది. యశస్వినే గమనిస్తున్న శౌర్య, మీనాని నేనే ఉండిపోమని చెప్పాను యశస్వి, ఇప్పుడు కావలసిన మెడిసిన్స్ ఇక్కడ లేకపోతే దూరంగా వెళ్ళి తేవాల్సి వచ్చింది, నేనున్నాను కాబట్టి పర్వాలేదు, అదే మీనా అయితే ఈ రాత్రి ఇప్పుడు వెళ్ళి తేవడం ఇబ్బంది అవుతుంది కదా, అది తనకి సేఫ్ కూడా కాదు, అందుకే నేను మేనేజ్ చేస్తానని చెప్పాను అన్నాడు శౌర్య.
యశస్వి మరింకేం మాట్లాడలేదు. శౌర్య సాయం తీసుకోవాలని లేదు, అలా అని వద్దు అని మొహం మీద గట్టిగా చెప్పలేకపోతోంది. ముందు బాబుకి క్యూర్ అయిపోవాలి. మనసు ఏం చెప్తుందో, శరీరం ఏం వింటుందో ఏమీ ఆలోచించాలని అనిపించలేదు యశస్వికి. ఏం చేయాలో తెలియనట్టు అలాగే కళ్ళు మూసుకుని ఉంది. ఈలోగా శౌర్య యశస్వి ఒకసారి లే అని చెప్పి లేవలేకపోతున్న యశస్విని మెల్లగా చేయందించి లేపి నిలబెట్టాడు. తీసుకువెళ్ళి పక్కనే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి బెడ్స్ రెండు దగ్గరగా జరిపేసి, ఇప్పుడు నువ్వు బాబు పడుకోండి, నేను చూసుకుంటాను, కాకపోతే కొంచెం దూరం పడుకోవాడికి అన్నాడు. మళ్ళీ లేవటానికి చేయందిస్తున్న సూర్య శౌర్యని కాదని తానే నిబ్బరంగా లేచి నిలబడి పడుకోవటానికి వెళ్ళిపోతుంటే, డాక్టర్ ఏమీ తినకుండా మెడిసిన్స్ వేసుకోవద్దన్నారు కదా అని రెండు బ్రెడ్ పీసులు తను తీసుకువచ్చిన ఫ్లాస్క్లో ఉన్న పాలని గ్లాసులో పోసి చేతికి అందించాడు. ఏం మాట్లాడకుండా యశస్వి వాటిని తినేసి ఆ పాలు తాగేసి మెడిసిన్ వేసుకుంది బుద్ధిగా. నేను నేను ఉంటాను కదా, బాబుని చూసుకోగలను అని మనసులో గట్టి నిర్ణయం చేసుకున్నట్టు, నేను బాగుంటేనే కదా బాబుని బాబుని చూసుకోగలను అని మనసులో గట్టి నిర్ణయం చేసుకున్నట్టు మౌనంగా శౌర్య సేవని అందుకుంది. శౌర్య దగ్గరగా జరిపిన బెడ్ మీద ప్రశాంతంగా పడుకుంది. పడుకున్న మరుక్షణం వెంటనే కళ్ళు మూతలు పడిపోయాయి. పడుకుంది అనుకున్న తర్వాత బాబుకి యశస్వికి మధ్యలో ఒక రెండు పిల్లోస్ అడ్డం పెట్టి బాబు పడిపోకుండా ఇటువైపు బెడ్ రెస్ట్ని ఆనుకుని కూర్చున్నాడు శౌర్య. టూ అవర్స్ అయిపోయిన తర్వాత శివ మళ్ళీ రూమ్లోనికి వచ్చేసరికి యశస్వి గాఢ నిద్రలో పడుకుని ఉంది. అప్పటికి శౌర్య ఇంకా పడుకోకపోవడంతో రారా అంటూ బెడ్ దిగి నుంచున్నాడు. ఒకసారి బాబుని బాబుకి ఫీవర్ చెక్ చేశాడు. ఇందాకటి కంటే ఇప్పుడు కొంచెం తగ్గిందిరా, కాబట్టి ఉదయానికి తగ్గిపోతుందని అనుకుంటున్నాను, అదే మెడిసిన్స్ కంటిన్యూ చేయి అని శౌర్యకి చెప్పి, నేను ఇంటికి వెళ్తున్నారా, ఏదైనా అవసరమైతే కాల్ చేయి, నీకు భోజనం పంపించినా అని అడిగాడు. వద్దురా, ఫ్రూట్స్ ఉన్నాయి కదా తినేస్తాలే, ఆకలిగా లేదు, బాబు లేస్తే ఏం చేయాలి అని అడిగాడు. బాబుకు కూడా తాగితే పాలు పట్టచ్చు, ఏం పర్వాలేదు అన్నాడు శివ. సరే అంటూ మళ్ళీ ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయి అని చెప్పి వెళ్ళిపోతూ నర్సుని పిలిచి, సిస్టర్ ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి ఫీవర్ చెక్ చేయటం మర్చిపోవద్దు, ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయి అన్నాడు. ఓకే సార్ అంది సిస్టర్. శివ వెళ్ళిపోయిన తర్వాత శౌర్య ఏదో ఒకటి తినాలి కదా అన్నట్టు తీసుకొచ్చిన వాటిలో రెండు యాపిల్స్ తీసుకుని తిన్నాడు. యశస్వి పడుకోవటంతో సిస్టర్ని పిలిచి బాబుకి మెడిసిన్స్ వేయించాడు. మీరు పడుకోవాలంటే పడుకోండి సార్, నేను చూస్తుంటానులేండి మధ్య మధ్యలో వచ్చి అంది సిస్టర్. శౌర్య బాబు పక్కనే పడుకుని దగ్గరకు తీసుకున్నాడు. పడుకోను అనుకుంటూనే ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియకుండానే నిద్రపోయాడు శౌర్య కూడా. తెల్లవారుజాము నాలుగు గంటలైన తర్వాత యశస్వికి ఒళ్ళంతా బాగా చెమట పట్టి జ్వరం పూర్తిగా వదిలేయటంతో మెలకువ వచ్చేసింది.
మెల్లగా లేచి కూర్చుని బాబుకి తనకి మధ్య పిల్లో అడ్డుపెట్టి ఉండటం, పక్కనే శౌర్య బాబుకి అటువైపు వాడిని దగ్గరకు తీసుకుని పడుకుని ఉండటం కనిపించింది. శౌర్యని బాబుని అలా చూస్తుంటే చిత్రమైన ఫీలింగ్ కలిగింది యశస్విలో. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.